హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సూపర్ టేస్టీగా, క్విక్గా, ఫాస్ట్గా, సూపర్ ఎమ్మీగా కొబ్బరి పాల పులావ్ పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. దీనికి కాంబినేషన్గా కోడి కూర వండుకుంటే కత్తిలాగా ఉంటుంది. కొబ్బరి పాలతో చేసిన పులావే కానీ బిర్యానీనే కానీ మన హెల్త్కి చాలా మంచిది, బాడీకి చలవ చేస్తుంది. నార్మల్గా మనం తాగే పాలు, గేదె పాలు కానీ ఆవు పాలు కానీ, ఈ పాలల్లో ఉన్న ప్రోటీన్ కంటే కూడా 10 టైమ్స్ ఎక్కువ ప్రోటీన్స్ ఈ కొబ్బరి పాలల్లో ఉంటాయి. ఈ కొబ్బరి పాలతో మనం బిర్యానీ చేసుకోవచ్చు, పులావ్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ రైస్ కూడా కొబ్బరి పాలు వేసుకొని, వాటర్కి బదులు కొబ్బరి పాలు వేసుకొని కూడా వండుకోవచ్చు కుదిరినప్పుడు. మనం రెగ్యులర్గా చేసుకునే పులావు, బిర్యానీ, బాయిల్డ్ రైస్, నార్మల్గా వండుకునే అన్నము, ఇవన్నీ కూడా వాటర్ ప్లేస్లో కొబ్బరి పాలని యాడ్ చేసుకొని చేసుకోవటం వల్ల బాడీకి చలవ చేస్తుంది. నార్మల్గా బిర్యానీలు, పులావులు ఎక్కువగా తింటే మన బాడీకి వేడి చేస్తుంది. వేడి చేస్తున్నప్పుడు కొంచెం అనీజీగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ కొబ్బరి పాలు బిర్యానీ కానీ పులావ్ కానీ తింటే మనకి ప్రోటీన్స్ వస్తాయి, బాడీకి చలవ చేస్తుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. రైస్ వండుకునే గిన్నె అనమాట. చాలా మందంగా ఉండే గిన్నెనైతే తీసుకోండి. ఇక్కడ నేను కేజీ రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను. కేజీ రైస్కి ఏవేవి ఎంతెంత వేసుకోవాలో అన్నీ పక్కా కొలతలతో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పలావ్ దినుసులు వేసుకోవాలి. ఆయిల్, నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టేసుకుని పలావ్ దినుసులు వేసుకోవాలి. అర ఇంచు దాల్చిన చెక్క, కేజీ రైస్కి కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగానే పడతాయి. ఒక 3 ఇలాచీలు, ఒక 5 లవంగాలు, అర టీ స్పూన్ షాజీరా, అర టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక అనాస పువ్వు, ఒక స్టార్ పువ్వు, జాపత్రి, చిన్న ముక్క జాజికాయ, ఇలాగ అన్నీ కూడా కొద్ది కొద్దిగా పడతాయండి. హాఫ్ టీ స్పూను లేకపోతే ఒక 4-5 ఈ లవంగాలు, యాలకులు ఇలాంటివి అయితే ఒక 4-5 మాత్రమే పడతాయి. షాజీరా ఇలాంటివి అయితే కనుక హాఫ్ టీ స్పూనే పడుతుంది. మసాలాలు ఎక్కువైపోయినా కూడా ఈ కొబ్బరిపాల పులావ్ అనేది కమ్మదనం తగ్గిపోతుంది. మనకి మసాలాలు తక్కువగానే ఉండాలి ఇందులో. అందుకనే చెప్తున్నాను, పక్కా కొలతలు అని చెప్పాను కాబట్టి ఆ కొలతలు ఎలా ఉంటాయి అనేసి చెప్తున్నాను. ఇవైతే నోట్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా, తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది, రోట్లో దంచింది వేసుకుంటే కమ్మ కమ్మగా ఉంటుంది బిర్యానీ అయితే. అవన్నీ బాగా వెజిటేబుల్స్ అన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇంకా సాఫ్ట్గా వేగేయి మనకి ఆకుకూరలు ఏంటంటే అవి పుదీనా, కొత్తిమీర. ఇవి మంచి ఫ్లేవరబుల్ ఏజెంట్స్ కాబట్టి వీటిని మనం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రైస్ని వేసుకోవాలి. కేజీ రైస్ని 2 సార్లు నీట్గా వాష్ చేసి అరగంట నానబెట్టాము వాటర్లో.
ఆ రైస్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా వేపుకోవాలి. వాటితో పాటు వెజిటేబుల్స్, మసాలా దినుసులతో పాటు ఇవి కూడా వేసేసి ఇలా వేపుకోవటం వల్ల మెతుకు మెతుకు అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది ఈ పులావ్ అయితే. తర్వాత కొబ్బరి పాలు. మనం ఇక్కడ కేజీ రైస్కి 2.5 అంటే 3 కాయలు కొబ్బరికాయలు కొడితే 2 చెక్కలు అవుతాయి కాబట్టి ఒక 5 చెక్కలు కొబ్బరిని మంచిగా కోరాము. ఇక్కడ మిక్సీ అయితే పట్టలేదు, మంచిగా కోరి దాని నుంచి తీసిన వాటర్ అనమాట కొబ్బరి పాలు. ఆ పాలని వేసుకున్నాము. ఎన్నంటే మనకి కేజీ రైస్కి ఒక 3 గ్లాసులు వస్తే కేజీ రైస్ 6 గ్లాసుల వరకు కొబ్బరి పాలనైతే వేసుకున్నాము. వేసుకొని ఇంకా రైస్ ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలి. అయితే ఈ కొబ్బరి పాలు కూడా వేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెంగా వేసి మెయిన్ సాల్ట్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ని అయితే అస్సలు మిస్ చేయకూడదు. సాల్ట్ని వేసుకొని టేస్ట్ చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పేసుకొని ఇక మూత పెట్టేసి పొంగొచ్చిన తర్వాత తీసి తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి మనం రైస్ని ఎలా వండుకుంటామో అలాగ వండుకుంటే ఈ కొబ్బరి పాల పులావు కమ్మ కమ్మగా ఈజీగా క్విక్గా ఫాస్ట్గా అయిపోతుంది. దీన్ని మనం లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, బ్రేక్ఫాస్ట్ కింద కూడా పిల్లలకి చేసి పెట్టొచ్చు. చాలా healthy, rich source of protein ఉంటుంది. అలాగే ఎదిగే పిల్లలకి ఈ కొబ్బరి పాలతో చేసిన ఐటమ్స్, కొబ్బరి పాల పులావు, బిర్యానీ, లేకపోతే కొబ్బరి పాలతో చేసిన స్వీట్ ఐటమ్స్ ఇవన్నీ పెట్టడం వల్ల వాళ్ళ బోన్ స్ట్రెంథనింగ్కి, మజిల్ స్ట్రెంథనింగ్కి చాలా యూజ్ అవుతుంది. ఎదిగే పిల్లలకి ఇలాంటి హెల్తీ ఫుడ్ని ఇవ్వడానికి ప్రిఫర్ చేయండి. అలాగే నార్మల్గా వండుకునే పులావు, బిర్యానీ ప్లేస్లో ఈ కొబ్బరి పాలతో రీప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్కి కూడా సూపర్గా ఉంటుంది. ఆ బిర్యానీల కన్నా కూడా చాలా కమ్మటి టేస్ట్ అయితే ఈ బిర్యానీకి ఉంటుంది. మీ పిల్లలకి కూడా ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోతుంది. మా ఇంట్లో అయితే ఈ కొబ్బరి పాల పులావ్కి, బిర్యానీకి పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు. మీ ఇంట్లో కూడా ఈ కొబ్బరి పాల బిర్యానీ పులావ్కి ఖచ్చితంగా ఫ్యాన్స్ అవుతారు. నేను చెప్పిన ప్రాసెస్ మీకు నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు టేస్ట్ని అయితే. అలాగే మసాలాలు కొంచెం తగ్గించి వేసుకుంటేనే మంచిది, కొబ్బరి పాల టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి.